కామన్ అయిపోతుంది. ఇప్పుడు మనం సినిమాలు తీసుకోండి, ఒక ఇరవై ఏళ్ళ కంటే ఈ రోజున్న సినిమాల్లో ప్రతిదీ అటు సెక్స్ కావచ్చు, వైలెన్స్ కావచ్చు, సెన్సార్ వాళ్ళు ఒప్పుకుంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే ట్రెండ్ అది, దాన్ని ఆపలేరు.
హ్మ్.
మీరు ఒక సినిమాలో సెన్సార్ చేస్తే లాభం ఏంటి, మొత్తం యూట్యూబ్ ఆన్లైన్ మీకు ఫోన్లోకి వచ్చేస్తుంటే మీకు ఏది కావాలంటే అది, దాన్ని అంటే వీళ్ళు ఆపలేని స్థితి. సో అందువల్లే నా ఉద్దేశం జడ్జిమెంట్ అలా వచ్చి ఉండొచ్చు.
ఓకే. హ్మ్.
అంటే ఆ జడ్జి గారు
అంటే జడ్జిమెంట్ ఏం చెప్పిందంటే ఆస్తిలో హక్కు ఉండదు వీళ్ళకి, అది పెళ్లిగా పరిగణించలేం కాబట్టి ఆస్తిలో హక్కు ఉండదు, కానీ కలిసి జీవించే స్వేచ్ఛ వాళ్ళకు ఉంది అని చెప్పింది.
స్వేచ్ఛ వాళ్ళకు ఉంది,
ఒక పెద్దవాళ్ళు అయిపోయారు వాళ్ళు, అంతే కాబట్టి మీరు వాళ్ళని బెదిరించొద్దు, కొట్టొద్దు, పోలీసులు రక్షణ కల్పించాలి వాళ్ళకి అని చెప్పింది.
వాళ్ళు ఏం అమెరికాలో కూడా అమెరికాలో కూడా అన్ని రూల్స్ గవర్నమెంట్ పోలీసు కస్టడీ అంటే లా అండ్ ఆర్డర్ చాలా గట్టిగా ఉంటుందండి.
ఓకే.
సో అక్కడ కూడా ఏంటంటే ప్రాస్టిట్యూషన్ అలాంటివి they are not allowed.
Okay.
అయితే అంటే కలిసి జీవించడం అనేది అలౌడ్, ఇద్దరు కలిసి ఉండటం అనేది
హ్మ్. మరి అక్కడ కూడా కలిసి ఉంటారని చెప్తున్నారు చాలా చోట్ల.
ఉండ ఉన్నారు, నేను లేదంటే లేదు, ఉన్నారు.
అదే అదే. హ్మ్.
Because of the situation కదా, సిచ్యువేషన్ ఇక్కడి నుంచి వెళ్ళిన
అదే అదే. అంటే ఈ విషయంలో తల్లిదండ్రులు పాత్ర ఎలా ఉండాలి, తల్లిదండ్రులు ఎలా ఉండాలి, యాక్సెప్ట్ చేయాలా దాన్ని?
<laughs> తల్లిదండ్రులుగా నేను తల్లిదండ్రులుగా యాక్సెప్ట్ చేయాలా అన్నది పెద్ద ప్రశ్న. అది యాక్సెప్ట్ చేయకూడదు.
<chuckles> హ్మ్.
కానీ ఇప్పుడు ఏంటంటే కన్వీనియన్స్ కోసం చేస్తున్నా అనమాట. ఇప్పుడు ఇప్పుడు పెళ్ళిళ్ళు అవ్వడానికి ఇదివరకుట్లాగా ఏదో తెలిసిన సంబంధం, రాజమండ్రి సంబంధం లేదా ఒంగోలు సంబంధం
అయిన వాళ్ళు ఉన్నారు, చిన్న వయసులో చేసేద్దాం, పోయినాయి.
ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అందరికి కూడా ఏంటంటే ఉద్యోగాలు రావటం వల్ల, అవకాశాలు రావటం వల్ల, తర్వాత ఇన్ఫర్మేషన్ ఉంది అందరి దగ్గర, ఇన్ఫర్మేషన్ ఉంది.
హ్మ్.
నువ్వు పెళ్ళి కావాలంటే ఎవరో తెలిసిన వాళ్ళు చెప్పిన సంబంధం కాదు ఇప్పుడు.
ఓకే.
వాళ్ళు ఇంటర్నెట్లో చూసుకుంటున్నారు, ఆన్లైన్లో పోర్టల్స్లోకి వెళ్ళి చూస్తున్నారు, వస్తుందన్నమాట.
హ్మ్.
ఇంకా ఒక స్టెప్ ఇంకా ముందుకెళ్ళి సరే ఒకసారి కలిసి మాట్లాడి ఫ్రెండ్షిప్ చేద్దాం, ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం అనేది నెక్స్ట్ స్టెప్కి వచ్చారు.
హ్మ్. అదే.
ఇక అందులో నుంచి వచ్చింది లివింగ్ టుగెదర్ అనేది.
హ్మ్.
Living together.